ఎంతో రుచిగా ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండేటువంటి కొత్తిమీర రసం రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. నోరు అరుచిగా ఉన్న ఫీవర్స్ అవి వచ్చినప్పుడు మనకి ఏమి తినాలనిపించదండి. అలాంటప్పుడు ఈ కొత్తిమీర చారు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ముఖ్యంగా నోటికి చాలా బాగుంటుంది. పైపెచ్చి ఎన్నో పోషకాలు అందుతాయన్నమాట. ఇంకా దాని గురించి బాణర్ పెట్టేసుకున్నాం. దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, అదేవిధంగా ఆనియన్ చీలుకలు వేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోంచి కొంచెం పోపుని పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుని లాట్స్ ఆఫ్ కొత్తిమీర యాడ్ చేసుకుంటామండి. విత్ కాడలు ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకుంటే మనకి దాంట్లో ఉన్న ఫ్లేవర్స్, అదే విధంగా దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి రసంలోకి చక్కగా దిగుతాయన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటామండి. దీన్ని చక్కగా ఆ పోపుతో పాటు ఫ్రై అవనిస్తాము. కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని పెట్టుకుంటామండి. ఆ నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసినటువంటి జ్యూస్ ని ఇప్పుడు ఈ మూమెంట్ లో యాడ్ చేసేసుకుంటాం మనము. పులుపు మీరు ఎంత తింటారనే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇంక ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి రసము ఎంత లిక్విడ్గా కావాలి, వేసిన ఐటమ్స్ కి ఎంత వాటర్ సరిపోతుంది అనే దాన్ని బట్టి ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటాం. నేను ఆల్మోస్ట్ ఒక రెండు పెద్ద గ్లాసులు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాం. టోటల్ గా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ ని ఇక్కడ వేసేసుకుంటామండి. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుని ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు బాయిల్ అవనిస్తామండి. ఇంకా దీంట్లో రసం పొడి ఇలాంటి ఏం వేయనవసరం లేదనమాట. చాలా అరోమేటిక్ గా చాలా బాగుంటుంది. నోటికి ఎంతో రుచికరంగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ ఫేవర్స్ అవి వచ్చినప్పుడు ఈ చలికాలాల్లో ఇలాంటి రసాలు చాలా బాగుంటాయి. ఇలాంటి చారులు ఇది మరుగుతుంటేనే మనకు ఒక మంచి సువాసన వస్తుందండి. ఎప్పుడెప్పుడు రైస్ లో వేసుకుని తిందామా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇది మరిగిపోయిందండి. దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటాం. అప్పుడు ఆ కొత్తిమీర కాళ్ళన్నీ స్ట్రైనర్ లో మిగిలిపోతాయండి. ఇందాక మనం కొంచెం పోపు పక్క పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని ఫిల్టర్ చేసుకున్నటువంటి రసంలోకి మిక్స్ చేసేసుకుంటాం అనమాట. పైదంతా కూడా డిస్కార్డ్ చేసేస్తాం. కొత్తిమీర యొక్క ఫ్లేవర్ అంతా ఈ రసంలోకి దిగిపోయి సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.